అటు ఉన్నాయా సంతోష్? అటు తప్పుడు మీరు ఇగో ఆడ మీ దగ్గర ఉందా మంగళారతి ఉందా? ఇగో
ఒకటి
సరుకు తీసుకో, అవన్నీ తీసుకో. ఒక్కటే ఇది ఇప్పుడు మనం ఒక్కటే వేసి.
ఇట్లా ముట్టించాను లేదు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రంబకే దేవి నారాయణి నమోస్తుతే. సత్యమే శ్రీ విష్ణు సత్యనారాయణ స్వామినికి మంగళం, దేవానికి మంగళం. మంగళం మానోజం దేవం పరిపూర్ణం తదస్మే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నీళ్ళు శ్రీమన్మహాసత్యనారాయణ స్వామి దేవతాభ్యయమానందకర్పూర నీరాంజనాహం సందర్శయామి సమర్పయామి. స్వామి మాత్రం చూపెట్టి కింద పెట్టు. మళ్ళీ ఒకసారి అక్షంతలు పూలు తీసుకోండి ఒకసారి. తృతీయాధ్యాయం ప్రారంభ. ఆ యొక్క సూత మహాముని అంటున్నాడు, ఓ ఈ మునిశ్రేష్ఠులారా, మీకు మరొక కథ చెప్తాను వినండి అని చెప్తున్నాడు. పూర్వకాలంలో కూడా తుంగధ్వజుడు అనేటువంటి ఒక మహారాజు ఉండేవాడు. తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కన్న బిడ్డలుగా చూసుకునేటువంటి మహారాజు సంతానం లేకపోవడం ఫలితంగా ఒక వేద బ్రాహ్మణ్ణి పిలిపించాడు. ఓ ఈ బ్రాహ్మణోత్తమ, నాకు రాజ్యం ఉంది, ధనముంది, ధాన్యం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ నా తదనంతరము ఈ యొక్క రాజ్యాన్ని పరిపాలించడానికి నాకు సంతానం లేదయ్యా, ఏ విధంగా నాకు సంతానం కలుగుతుంది అని. అప్పుడు ఆ యొక్క వేద బ్రాహ్మణుడు చెప్తున్నాడు, ఓ ఈ మహారాజా, నువ్వు గనక సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిస్తే తప్పకుండా నీకు సంతానం కలుగుతుందయ్యా అని చెప్పగానే ఆ యొక్క మహారాజు మిక్కిలి సంతోషంతో రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరినీ పిలిపించుకొని అంగరంగ వైభవంగా బంధుమిత్రుల సమక్షం లోపల, ఆ యొక్క రాజ్య ప్రజల సమక్షం లోపల సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించి సంతానాన్ని పొందుతారు. అదే నగరం లోపల ఒక వైశ్యవోత్తముడు అంటే కొమటివాడు ఉండేవాడు. రాజు సంతానం లేనటువంటి మహారాజు సంతానం కొరకు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించి సంతానం పొందాడనేటువంటి విషయం తెలుసుకున్నటువంటి ఆ యొక్క వైశ్యవోత్తముడు తన భార్య అయినటువంటి లీలావతి దగ్గరకు వచ్చి అంటున్నాడు, ఓ ఈ లీలావతి, ఒక రాజ్యానికే మహారాజు సంతానం కొరకు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించి సంతానాన్ని పొందారు. మరే మనకు కూడా సంతానం లేదు కనుక మనం కూడా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిద్దాము, సంతానం కలిగితే అని మనసు లోపల మొక్కుతారు. కొన్ని దినములు గడిచిన తర్వాత లీలావతి గర్భవతి అవుతుంది. తొమ్మిది మాసాలు గడిచిన తర్వాత ఒక పన్నెంటి ఆడపిల్లకు జన్మనిస్తుంది. అమ్మాయి యొక్క బారసాల అంటే ఇరవై ఒక్క రోజు జరిపేటువంటి సమయం లోపల బంధుమిత్రులందరి సమక్షం లోపల ఆ యొక్క వైష్ణవోత్తముడు అంగరంగ వైభవంగా బంధుమిత్రుల సమక్షం లోపల అమ్మాయి యొక్క బారసాలను నిర్వహిస్తూ ఉన్నాడు. అమ్మాయికి కళావతి అనేటువంటి నామకరణం చేస్తాడు. అప్పుడు తన భార్య అయినటువంటి లీలావతి గుర్తు చేస్తుంది, ఓ ఈ వైష్ణవోత్తమ, మనకు సంతానం కలిగితే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం ఆచరిద్దాం అనుకున్నాం కదా, మనకైతే అమ్మాయి పుట్టింది, ఈ సందర్భంలో బంధుమిత్రులందరూ ఉన్నారు, మరి ఈ సందర్భంలో సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం ఆచరిద్దాం అనగాని ఆ యొక్క వైష్ణవోత్తముడు అంటున్నాడు, ఓ ఈ లీలావతి, ఇంతమంది బంధువుల ముందడ సత్యదేవుని యొక్క వ్రతం ఆచరిస్తే చిన్నతనం అయిపోతాం వాళ్ళ ముందర, కాబట్టి అమ్మాయి యొక్క వివాహం అప్పుడు సత్యదేవుని యొక్క వ్రతం ఆచరిద్దామని దాటేస్తాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇంతింతై వటుడింతై అన్నట్టుగా అమ్మాయి పెరుగుతూ పెరుగుతూ యుక్త వయసుకు చేరుకుంది. అమ్మాయికి వివాహం నిర్వహిస్తామని భావించిన వాడే చుట్టుపక్కల ఉన్నటువంటి రాజ్యాలను నగరాలను అన్నింటినీ గాలించి తనకంటే మిక్కిలి గుణవంతుడైనటువంటి, తనకంటే మిక్కిలి ధనవంతుడైనటువంటి ఒక వైశ్యవ కుమారుని చేత తన కూతురైనటువంటి కళావతికి అంగరంగ వైభవంగా బంధుమిత్రుల సమక్షం లోపల వివాహం నిర్వహిస్తారు. వివాహం అంతా అయిపోయిన తర్వాత అప్పగింతలు జరిపేటువంటి సమయం లోపల తన భార్య అయినటువంటి లీలావతి మరొక్కసారి గుర్తు చేస్తుంది, ఓ ఈ వైశ్యవోత్తమ, మనకు సంతానం కలిగితే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం ఆచరిద్దామని అనుకున్నాం.